పెరుగుమల శ్రీనివాస్ గారికి, పద్నాలుగో డివిజన్ ఇన్ఛార్జ్ బొంగాడి సాంబశివరావు గారికి, మరి అలాగే క్షమించాలి జనసేన అధ్యక్షులు నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్ గారికి, అలాగే జనసేన పార్టీ అభిమానులందరికీ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు అభినందనలు. మరి పదిన్నరకే ఇక్కడ అయిన తర్వాత ఈ కార్యక్రమం టిఫిన్ కార్యక్రమం అయిన తర్వాత మన వాళ్ళందరూ కూడా విందు ఏర్పాటు చేసి సంక్రాంతి పండగ జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖు అయితే ఈ రోజునే ఏలూరులో బడేటి కోట రామారావు
అన్న ఇలా జరగండి అన్న కొంచెం.
గారు ఏం చెప్పాలి? అందరూ యువతలకు రండి అమ్మా, దారి వదిలేయండి. జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు పూజ్యులు పెద్దలు మరడాని రంగారావు గారికి, అలాగే ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బడేటి రాధా
బడేటి బుద్ధి గారికి, బడేటి బుద్ధి గారికి, బడేటి బుద్ధి గారికి. Thank you.
మాణిక్యం.
మరి అందరి గుండెల్లో కూడా చిరస్థాయిగా మిగిలే వ్యక్తి మా అన్న అయినందుకు నేను ఎంతో గర్వించదగ్గుతున్నా. కానీ మరి అకస్మాత్తుగా చనిపోయినప్పుడు మరి పుట్టుడు దుఃఖంలో ఉన్నా మేము మా అందరికీ అండగా ఆ రోజు నిలబడి కార్యకర్తలో అన్న మీరందరూ ముందుండి నడవాలి అని అన్నప్పుడు మేము సంకోచించాను. కానీ చిరస్థాయిగా చరిత్ర మిగిలిపోవాలి, బుజ్జన్న అందరి గుండెల్లో ఉండాలన్న ఉద్దేశంతో ఏదైతే ఆశయ సాధన కోసం మేము వచ్చామో ఆ ఆశయాన్ని నెరవేర్చడానికి కార్యకర్తలు మీరందరూ కూడా ఈ నాలుగున్నర సంవత్సరాలు మా అందరికీ కూడా సహకరించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న.
చరిత్ర చిరస్థాయిగా ఉండాలంటే నా వంతు నేను చెయ్యాలన్న ఉద్దేశంతో ఒక కఠోర దీక్షతో, ఒక పట్టుదలతో చిరస్థాయిగా మేము చేసుకెళ్ళాలి అని ఈ రోజున మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఏదైతే బుజ్జిగారిగా గుర్తింపు ఇచ్చిందో అదే గుర్తింపును నాకు కూడా ఇవ్వటం జరిగింది. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఏలూరు నియోజకవర్గం గురించి ఈ ఒక్క మాట కూడా రానివ్వను అని చెప్పాను. ఈ నాలుగున్నర ఏళ్ళు అదే విధంగా తీసుకెళ్ళా, అందరినీ కూడా ఐకమత్యంతో నేను తీసుకెళ్తున్నందుకు మీ అందరి సహకారం అందించినందుకు కూడా మీకు కృతజ్ఞత తెలుపుతున్నా. బడేటి అంటే ఒక వ్యక్తి కాదు, ఒక సామూహిక శక్తి అని మీరు అందరూ కూడా నిరూపించడం జరిగింది. తప్పనిసరిగా ఆయన నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ రేపు రాబోయే ఎన్నికల్లో బుజ్జైనకు ఘన నివాళి ఇప్పించాలి అని అంటే మీరు అత్యధిక మెజారిటీలో బడేటి కుటుంబాన్ని మీరు గెలిపించవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. తప్పనిసరిగా ఏదైతే ఉందో ఆ కుటుంబానికి మీరు చిరస్థాయిగా ఎప్పుడూ కూడా మీరిచ్చిన ఏదో సహకారానికి మీకు జీవితాంతం కృతజ్ఞతాభావంతో మీకు ఎప్పుడు కూడా ఎల్లవేళ సేవ చేసుకునే కుటుంబంగా బడేటి కుటుంబం చిరస్థాయిగా మీ గుండెల్లో నిలిపోద్దని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను.